మానవ సేవే మాధవ సేవ అనే గాంధీ మాటలను ఆచరించి స్వచ్ఛత జీవన విధానంగా మార్చుకోవాలని కోరారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay. Karimnagar మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సప్తగిరి కాలనీలో ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా చీపురు పట్టి ఊడ్చి పార చేత పట్టుకుని చెత్తను ఏరివేశారు. మురికి ప్రదేశాన్ని శుభ్రం చేసి మొక్కలు నాటారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో శానిటేషన్ సిబ్బందికి హెల్త్ కార్డులను అందజేశారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సప్తగిరి కాలనీలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాలనీలో చెత్తా చెదారాన్ని చీపురు పట్టి ఊడ్చారు. మురికి ప్రదేశాన్ని శుభ్రం చేసి మొక్కలు నాటారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో శానిటేషన్ సిబ్బందికి హెల్త్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా Bandi Sanjay మాట్లాడుతూ స్వచ్ఛత విషయంలో కరీంనగర్ శానిటేషన్ సిబ్బంది చేస్తున్న కృషి మరవలేనిదన్నారు. కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధికి కేంద్రం పూర్తిగా సహకరిస్తోందన్నారు. అందులో భాగంగానే స్మార్ట్ సిటీ మిషన్ నిధులను మంజూరు చేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే మ్యాచింగ్ గ్రాంటును విడుదల చేసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, నగర mayor Sunil Rao, municipal commissioner Chahat Bajpai, నగర కార్పొరేటర్లు పాల్గొన్నారు.
స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అనేటువంటి నినాదంతో ఇలా ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి అవుతాం స్వచ్ఛతా మిషన్ పేరుతో. ఫస్ట్ ముఖ్యంగా కార్మికులందరూ కూడా, శానిటేషన్ సిబ్బందికి అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మీ సేవ ఎంత చెప్పినా తక్కువనే. మాలాంటి పొలిటీషియన్స్ అందరం కూడా మేము వేదికలకి మాట్లాడతాం, కానీ నిజంగా కూడా మీ సేవ గొప్పది. దానిలో ముఖ్యంగా కరీంనగర్ శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేకత ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి దానిలో భాగంగా దేశవ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీస్లో, కార్పొరేషన్లో అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి మన ఇల్లు బాగుండాలి, మన పరిసర ప్రాంతాలు బాగుండాలి, మంచి సమాజ నిర్మాణం జరగాలి అంటే ఫస్ట్ మన మనసు మంచిగా ఉండాలి. ఈ ప్రదేశంతో పాటు మన మనసులో ఉన్నటువంటి ఆ మురికి ఆలోచనలు, కంపు ఆలోచనలు తొలగించే ప్రయత్నం ఫస్ట్ చేసుకోవాలి. దేనికి లేకుంటే దాంతో బీపీ షుగర్లు వస్తాయి. దేశవ్యాప్తంగా అనేక కార్పొరేషన్ నుంచి, ప్రజల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి, అన్ని పార్టీల నుంచి విజ్ఞప్తి రావడం, స్మార్ట్ సిటీ మిషన్గా పూర్తిగా పనులు పూర్తి కాలేదు, ఇంకా కొన్ని మధ్యలో పెండింగ్ ఉంది కాబట్టి దీన్ని ఇంకా నిరంతరం కొనసాగించే విధంగా ఆ డేట్ పెంచాలని చెప్పిన తర్వాత స్మార్ట్ సిటీ ఆ పీరియడ్ కూడా పెంచి దానిలో కరీంనగర్ కూడా ఉండడం, దానికి తగ్గట్టు నిధులు కూడా మనం ఎప్పుడప్పుడు నిధులు ఇస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండు కలిపి కేంద్రము రాష్ట్రము కలిసి చేస్తేనే అభివృద్ధి.
కరీంనగర్లోని సప్తగిరి కాలనీలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి Bandi Sanjay హైడ్రాపై సంచలన వ్యాఖ్యలు చేశారు. చెరువులు, కుంటలను ఆక్రమించి సంపన్నులు నిర్మించిన భవనాలను హైడ్రా కూల్చివేస్తుందని భావించామని, కానీ పేద మధ్యతరగతి ప్రజల ఇండ్లను కూల్చి వారికి నిలువ నీడ లేకుండా చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. హైడ్రా తీరు చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొరివితో తలగొక్కుంటుందని, ప్రభుత్వమే అన్ని అనుమతులు ఇచ్చిన తర్వాతనే బ్యాంకు లోన్లు తీసి ప్రజలు ఇండ్లు కట్టుకున్నారన్నారు.
ఇప్పుడు ఆ ఇండ్లను కూల్చి నిలువ నీడ లేకుండా చేస్తే ప్రజలు ఏమైపోవాలి, ఎట్లా బ్రతకాలి? హైడ్రా తీరును చూసి దేశవ్యాప్తంగా జనం అసహ్యించుకున్నారంటూ రాష్ట్ర ప్రభుత్వంపైన ధ్వజమెత్తారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైడ్రాను హైడ్రా విషయంలో ఇలా కొరుతోని తలగొక్కకుండా అయిపోయిన పరిస్థితి. ఏడుస్తున్నారు జనం. రోజు రెండు మూడు వీడియోలు వస్తున్నాయి. ఆ వీడియోలు చూసి హైడ్రా బాధితులే కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన చూసి అసహించుకుంటున్నారు. ఇవాళ అన్ని డాక్యుమెంట్స్ ఉండి అన్ని అనుమతులు ప్రభుత్వమే ఇచ్చి పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే కట్టుకున్న ఇళ్లను గంట లోపల కూల్చి ఎలాంటి నోటీసులు కూడా కూల్చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది నిలువ నీడ లేకుండా పేదోళ్ళు చేస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. అంటే పేదల ఇల్లు కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా? ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి మోసం చేయడమే ఇందిరమ్మ రాజ్యమా? అవినీతితో మొత్తం కూరుకుపోవడమే ఇందిరమ్మ రాజ్యమా? ఏంది ఇందిరమ్మ రాజ్యం అంటే? కాబట్టి హైడ్రా విషయంలో భారతీయ జనతా పార్టీ వారం రోజులు కూడా ప్లాన్ మేము చేస్తున్నాం. తప్పకుండా హైడ్రా విషయంలో మేము చాలా సీరియస్గా ప్లాన్ చేస్తాం. మేము నేను మళ్ళీ చెప్తున్నా, ఇలా ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఆయుధంగా మారబోతున్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారు, నాయకులు సిద్ధమవుతున్నారు హైదరాబాద్లకు అండగా ఉండడానికి. వాళ్ళని ఇంట్లో కూల్చే ప్రయత్నం చేస్తే ఫస్ట్ మా ప్రాణాలు తీసినాకనే ఇండ్లు కూల్చే ప్రయత్నం ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. అటువంటి స్థాయిలో కిషన్ గారు వచ్చిన వెంటనే వారి నేతృత్వంలో ప్లాన్ చేస్తున్నాం మేము. ఇప్పటికైనా ఒక మంచి ఆలోచనతోని, ఒక మనసున్న ఆలోచనతోని ఈ రాక్షస ఆలోచనను, ఈ మూర్ఖత్వపు ఆలోచనను, ఈ దుర్మార్గపు మనసును పక్కబెట్టి ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి హైడ్రా విషయంలో.